ఇలా వాయిస్ రికార్డ్ చేస్తామంటున్నారు, రిప్రజెంటేషన్ తీసుకుంటామంటున్నారు, తీసుకొని మళ్ళీ మీరు చేసే పని చేస్తామంటున్నారు. కానీ ఎందుకంటే ఇంతమంది పూర్తి చేయడానిక అధికారులు ఉన్నారు ఎందుకు అంటే ఈ ప్రజలందరూ ఏం తెలియనటువంటి వాళ్ళు అనుకుంటున్నారా? కాదు, వాళ్ళకి అవేర్నెస్ లేకపోవచ్చు, చెప్పనీగా రాకపోవచ్చు, రైటింగ్లో ఇవ్వకపోవచ్చు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక అభిప్రాయము అంతారంలో మైనింగ్ వద్దు. అంటే సింగిల్ వర్డ్గా అంతారంలో మైనింగ్ ఇక ముందు అనుమతి ఇవ్వద్దు, ఇప్పటివరకు చేసినటువంటి అందరూ కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. కాబట్టి మీరు పాయింట్ నోట్ చేసుకోండి ఇది. ఎందుకంటే ఏదో గంట సేపు మాట్లాడినామా ఒక నిమిషం మాట్లాడినా కాదు, ఏకాభిప్రాయంగా వంద మంది అంతారం గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ సింగిల్ వర్డ్ చెప్పేటువంటిది ఏంటి, ఇంతకు ముందు ఉన్నటువంటి మైనింగ్ రద్దు చేయాలి, ఇప్పుడు ఇచ్చినటువంటి వాటికి పోవచ్చు. అంతే, మాకు లాభం నష్టం అనేది అనవసరం, మేము పెట్టుబడి పెట్టలేము, మాకు లాభం కావాలంటారు. ఈ విలేజ్ ఈ విలేజ్లో గ్రామ ప్రజలకు ఏం నష్టము ఏం లాభం అనేది వాళ్ళు చెప్పుకునే అవకాశం ఇచ్చినారు, మంచిదే. ఈ పోలీసు వాళ్ళు తెచ్చినారు డెబ్బై మంది, ఏం చేస్తారు వీళ్ళు?